Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహర్షుల కాంట్రిబ్యూషన్ ఏమిటి? ధ్యానం, యోగా, ఏకాగ్రత. ఇక్కడి నుంచి చైనాకి, జపాన్కి, సౌత్ ఈస్ట్ ఏషియాకి, జర్మనీకి ఏకాగ్రత గురించి, ధ్యానం గురించి వెళ్ళింది. తర్వాత వాళ్ళ కల్చర్తో, వాళ్ళ ఒక ట్రెడిషన్స్తో మిక్స్ అయ్యి జెన్ బుద్ధిజం కింద చైనీస్ మెడిటేట్ చేస్తూ ఉంటారు. కాదు, సౌత్ ఈస్ట్ ఏషియా మెడిటేషన్ అయిపోయి ఏకాగ్రత చాలా ఎక్కువ. ఇంకొక సమాచారం మీ అందరికీ అందిస్తాను. పది గంటలకి జపాన్ లో సోనీ కంపెనీ మాత్రమే, ఒక కంపెనీలో ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ పది గంటలకి మ్యానుఫ్యాక్చర్ అయితే సాయంత్రం ఐదింటికి అది అవుట్డేటెడ్ అయిపోతుందట. అంటే అంత సూపర్ ఎలక్ట్రో కాన్సన్ట్రేషన్ లో ఉన్నారు వాళ్ళు, దేశ ప్రేమతో పనిచేస్తున్నారు వాళ్ళు. సీనియర్ స్వామీజీ గురువు గారు జపాన్కి వెళ్ళారు, టోక్యో, ఇండియన్ సంస్కృతి, ఇండియన్ కళ సంస్కృతి గురించి ఉపన్యాసం చేయడానికి. జపనీస్ కి తెలుగు ఇంగ్లీష్ రాదు. సో ఈయన ఇంగ్లీష్ ఉపన్యాసం ఇస్తుంటే one hour lecture became two hours. ఎందుకంటే హోల్ లెక్చర్ జపనీస్ లో ట్రాన్స్లేట్ చేశారు, ఇంటర్ప్రిట్ చేశారు. మీలాగే వాళ్ళందరూ చైర్, కొంతమంది చైర్లు కూర్చున్నారు. అయితే జపనీస్ అందరూ వజ్రాసనం మీద కింద కూర్చొని ఉంటారు. Because they are trained from childhood how to sit, how to think. ఈయన వన్ అవర్ లెక్చర్ ఇంగ్లీషు, తర్వాత one hour interpretation, every sentence. Two hours అయింది. తర్వాత ప్రశ్నోత్తరాలు, మళ్ళీ జపనీస్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ జపనీస్ అనువాదం. ఆ స్వామీజీ అంటారు మా మాతో, మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు ఒక్క వ్యక్తి, ఒక్క యువక యువతి కూడా వన్ పర్సెంట్ కూడా బాడీ లాంగ్వేజ్ చేంజ్ చేసుకోలేదు, పోస్చర్ చేంజ్ చేసుకోలేదు. ఎంత అద్భుతమైన కాన్సన్ట్రేషన్ తో కూర్చొని ఉన్నారు, ఆశ్చర్యమైంది. అది అయిన తర్వాత బాంబే యూనివర్సిటీకి వచ్చారు. Push back chairs, A C auditorium. ఈ లెక్చర్కి వచ్చే ముందు యాభై యాభై శాతం నిద్రపోతున్నారు. కొంచెం కష్టమైంది లేపడానికి స్టాఫ్ అంతా. ఏ లేచారు, కూర్చున్నారు. ఇరవై నిమిషాలు ఇంగ్లీష్లోనే, వన్ వే ట్రాఫిక్, ఇంగ్లీష్ వచ్చే వాళ్ళకి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. No no need of translating in Hindi or Marathi. ఇరవై నిమిషాలు అయిపోయిందంటే తర్వాత ఓ రెండు వందల మంది కూర్చున్నారు ఆడిటోరియంలో. వాళ్ళందరూ కిటికీ వైపు చూశారంట. ఎవరు ఇంకెవరో విఐపి వచ్చారు అనుకున్నారు. స్వామీజీ కూడా ఆపేశారు, because అందరి కాన్సన్ట్రేషన్ కిటికీ వైపు తిరిగిపోయింది. ప్రొఫెసర్స్ కూడా తిరిగిపోయారు. ఎవరు నాకంటా పెద్దోళ్ళు వచ్చారా, వైస్ ఛాన్సలర్ వచ్చాడా, లేక యూనివర్సిటీ ప్రెసిడెంట్ వచ్చారా, ఎవరైనా వచ్చారా అని ఏమిటి అని స్వామీజీ కూడా కొంచెం దిగి అటు చూశారంట. ఒక అందమైన కాకి కూర్చొని ఉందంట. అని అంటారు, what a concentration. The crow is not worried about you and you are worried about the crow, and you are worried about the beauty of the crow. It doesn't care about your existence, but you are worried about the crow and you forget the subject matter and you become P H D professors tomorrow. How can you lead the country? Where is your concentration? On the crow or on the subject? ఎంతోమంది ఇక్కడ ఇక్కడ ఉన్న సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు, టైం ఉన్నప్పుడు సాటర్డే సండే మా క్లాసులకు వస్తూ ఉంటారు, పర్సనల్ కౌన్సిలింగ్ వస్తున్న అడిగేది ఇదే ప్రశ్న, ఎలా కాన్సన్ట్రేట్ చేయడం? పుస్తకం తెరిస్తే బాయ్ ఫ్రెండ్ గురించి గుర్తొస్తారు, ఆ అబ్బాయిని అడిగితే గర్ల్ ఫ్రెండ్ గురించి గుర్తొస్తారు. అందుకే ఇందాక కూడా అన్నారు, let us leave the love for some time, don't fall in love, rise in love. ఈ లవ్ అనేది ఇప్పుడు పడిపోతున్నాం మనం. We don't want to rise. Indian culture is rising, not falling. ఏమనం డెవలప్డ్ అనుకుంటున్నాం?
ఏం మనం సాధిస్తున్నాం? పెద్ద పెద్ద మాటలు, హైటెక్ సిటీ అనుకుంటున్నాం, ఎలక్ట్రానిక్ సిటీ అనుకుంటున్నాం. ఒక అబ్బాయి వస్తుంటాడు హైటెక్ సిటీ నుంచి, ఐబిఎం ఎంప్లాయీ. అది అంటాడు, Swamiji, do you know the do you know the life style of the Hitech City? బయట నుంచి ఎంత అద్భుతమైన ఆర్కిటెక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, కంప్యూటరైజేషన్. అయితే it is like two litres of water, two hundred fish put into it. అలాంటి ఒక వాతావరణంలో వాళ్ళు బతుకుతున్నారు. బట్ మనం అందరికీ ఆ గ్లామర్ వరల్డ్లోకి వెళ్ళి మనం పడుతుంటాం. We don't know the reality. So high degree of concentration is very important as Indians. మనకుంది, ఉపయోగించుకోవటం లేదు. We have been distracted and attracted by so many unwanted things. ఆ బుద్ధి రావాలి అంటే డిస్క్రిమినేషన్ చాలా అవసరం.